అందరికీ నమస్తే నల్లా, welcome to MR Media Telangana. This is Rekha. రైతులు కరెంటు తిప్పలతోని బాధపడద్దు అని చెప్పేసి 24 గంటల కరెంటు రైతులకు అవసరమా అని చెప్పేసి చాలా మంది వ్యతిరేకించినప్పటికి కూడా రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చి రైతులకు నీళ్ళు ఇచ్చి పంటలు పండించుకునేటట్టు చేసిండు కేసీఆర్. కానీ ఇలా రేవంత్ రెడ్డి పాలనలో 3 గంటలు, 4 గంటలు దొంగ రాత్రి, అర్ధరాత్రి, అపరాత్రి, దొంగ కొట్టే రాత్రి, ఈ రాత్రులు కరెంట్ వస్తా ఉన్నది. రైతులకు 24 గంటల కరెంట్ ఎందుకు ఇచ్చిండ్రు కేసీఆర్? ఆనాడు రైతుల కష్టాలు చూసిండ్రు, రైతుల బాధలు చూసిండ్రు, రైతుల గోసలు చూసిండ్రు. ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఏదో ముచ్చట మాట్లాడి లాగుబుక్కుల కాడికి పోయి అది ఇది అని చెప్పేసి మాట్లాడిండు కదా. మరి లాగుబుక్కుల సాక్షిగా అడ్డంగా దొరికిపోయిండ్రు. రైతులకు 24 గంటల కరెంట్ ఇవ్వలేదు, 18 గంటల కరెంటే ఇచ్చిండని చెప్పేసి ముచ్చట మాట్లాడిండ్రు కదా. మరి ఇలా ఏమైంది? ఏడవోయిండ్రు? విద్యుత్ శాఖ మంత్రి ఏడవోయిర్రు? ఏం చేస్తాండ్రు? ఏడలేదు, ఏమి లేదు. రైతులకు కరెంటు లేకపోయినా మాట్లాడు లేదు, రైతులకు రైతు భరోసా రాకపోయినా మాట్లాడు లేదు, రైతులకు రుణమాఫీ కాకపోయినా మాట్లాడు లేదు, రైతులకు యూరియా సంచులు దొరకకపోయినా మాట్లాడు లేదు, రైతులకు యూరియా గురించి యాపులు పెడతారట, యాపుల గురించి కూడా మాట్లాడు లేదు. మరి రైతులు చదువుకున్నోళ్ళ, రైతులు ఇబ్బంది పడతారు, రైతులు తిప్పలు పడతారు అని చెప్పేసి వాళ్ళ గురించి ఆలోచన చేసుడు లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతులకు నీళ్ళు ఇద్దామన్న సోయి లేదు, ఏది లేదు. తిన్నమా మంచిగా బజ్జున్నామా అర్రలల్లా సల్లగదలకుంటా అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి సర్కారు ఉన్నది, అంతకు మించి ఇంకేమీ లేదు. రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ది, రైతులకు సాగు నీళ్లు అందించిన ఘనత కేసీఆర్ది, రైతులకు ఎటువంటి తిప్పలు లేకుండా కడుపులో పెట్టుకొని చూసుకున్న ఘనత కేసీఆర్ది, రైతులకు ఎరువులు సప్లై చేసిండ్రు, రైతులకు సబ్సిడీ కింద విత్తనాలు సప్లై చేసిండ్రు, రైతులకు నకిలీ విత్తనాలు అమ్మినోళ్ళ మీద పీడీ యాక్టులు పెట్టిండ్రు. కానీ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ల రైతు గురించి పట్టించుకున్న నాథుడు లేడు. పోయిన తాప వేసిండ్రు రైతు భరోసా పైసలు, ఇప్పుడు యాసంగా వచ్చింది, ఇది ఎగ్గొడతాడు, మళ్ళీ అతతాపకి ఎత్తే ఎత్తాడు, లేకపోతే లేదు. అప్పటికి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు నిర్ణయం తీసుకుంటే ఎత్తాడు, లేకపోతే లేదు. ఎందుకంటే రైతు బంధుకు కాస్త ఓట్ల బంధు అని పేరు మార్చుకున్నాడు కదా, అంటే రైతు భరోసానే మార్చుకున్నాడు కానీ రైతు భరోసాను కాస్త ఓట్ల బంధు చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. రైట్, గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో అప్పుడు పోతాం స్థానిక సంస్థల ఎన్నికల కానీ అప్పుడు వేసిండ్రు. కానీ ఇక గవ్వే యాదలో పెట్టుకొని గవ్వే మనసులో పెట్టుకొని గా పైసలే ఇప్పుడు వేసినామని అనుకోర్రి, మాకే ఓట్లు గుద్దుర్రి అనుకుంటే గుద్దుర్రి అని చెప్తే మొత్తం మూతి మీద గుద్దినంత పని చేసిండ్రు రేవంత్ రెడ్డికి తెలంగాణ ప్రజలు.
రైట్, మొత్తం మీద రైతులకు చాలా జాగలల్ల సెల్ఫీ వీడియోలు చూస్తున్నాం, సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి. రైతుల బాధలు అంతా ఇంత కాదు, రైతుల అవస్థలు అన్నీ ఇన్ని కాదు. అసలు రైతులు ఎంత గోసపడుతుండ్రో అంత గోసపడతా ఉన్నారు. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని చెప్పేసి రైతులను కడుపులో పెట్టుకొని చూసుకున్న ఘనత కేసీఆర్ అయితే, ఇలా రైతుల కండ్ల పంట నీళ్లు గార్పించుకుంటా రైతులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోలేక రైతులు పంట దిగుబడి తక్కువ వచ్చిందని చెప్పేసి బాధపడుకుంటా బలిమికి వచ్చిన 2 ఏళ్ల పొద్దుల 722 మంది బలిమికి జీవి తీసుకున్నారంటే రైతులని కాంగ్రెస్ సర్కారు ఎంత గోస పెడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆనాటి రోజులు తీసుకొస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి ఆవు బాజాప్తా ఆనాటి రోజులు తీసుకొచ్చిండు. ఆనాటి రైతుల ఆత్మహత్యలను మళ్ళా తీసుకొచ్చిండు. మళ్ళా రైతుల ఆత్మహత్యలు మొదలైనవి తెలంగాణ రాష్ట్రంలో, నేత కార్మికుల ఆత్మహత్యలు మొదలైనవి. ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా పోతా ఉన్నారు, బతుకు బండి ఈడ్చలేక బతుకు భారమయ్యి చాలా మంది పరిస్థితి ఇది. కానీ ఇట్లా ఆత్మహత్యలకు పాల్పడేటోళ్ళకు ఒకటే ముచ్చట, కొన్ని రోజులు కరువు, కొన్ని రోజులు కాలం. మీరు చెప్పే ముచ్చటనే ఇది. కరువు వచ్చినాడు బాధపడేది లేదు, కాలం అయినాడు ఎగిరి గంతేసేది లేదు. రైతు పట్టడు అన్నం పెట్టడానికి చాలా అవస్థలు పడతా ఉన్నారు. రైతులకు 24 గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్పేసి అందరికి 24 గంటల కరెంట్ ఇస్తున్నామని నిన్నగాక మొన్న మన ఛానల్లో వీడియోలో పడే చూడుండ్రి. నిన్నగాక మొన్న పొద్దంతా కరెంటు పోయింది. పొద్దుగాల 8ంటికి పోయి రాత్రి సాయంత్రం 4 గంటలకు వచ్చింది. ఎందుకు పోయిందో తెలియదు, ఏం కథనో తెలియదు. ఇట్లా కరెంటు కోతలు రోజుకు 2-3 గంటలు కంపల్సరీ కరెంటు కోతలు పెడతా ఉన్నారు. మళ్ళీ ఏమన్నంటే 24 గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్పేసి మాట మాట్లాడతారు. అసెంబ్లీ వేదికగా harish rao గారు ఇప్పుడే పోదాం, రోడ్డు మీదకి పోదాం, అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి కదా, మీరు 24 గంటల కరెంట్ ఇస్తున్నామని చెప్తారు కదా, ఇప్పుడే రోడ్డు మీదకి పోదాం, అసెంబ్లీ ముంగటికి వెళ్ళి ప్రజలు పోతా ఉంటారు, వాళ్ళని అడుగుదాం, ఏ ఒక్కరన్నా 24 గంటల కరెంట్ వస్తుంది అని చెప్తే మేము దేనికంటే దానికి రెడీ అని చెప్పేసి సవాల్ వేసింది. నా సవాల్ని స్వీకరించలే. భట్టి విక్రమార్క చెప్తాడు, రేవంత్ రెడ్డి చెప్తాడు, రైతులను ఆదుకుంటామంటాడు, మాది రైతు ప్రభుత్వం అంటాడు, రైతులకి ఇట్లా గోస పెడతారు. రైట్, narsapur పోయినరు ఇలా కొత్త సర్పంచుల సన్మాన కార్యక్రమంలో పాల్గొనడానికి కొత్తగా ఎన్నికైన సర్పంచులను ఏమంటారు సన్మానించడానికి మాజీ మంత్రి harish rao గారు narsapur పోయినరు. అంతకుముందే reddypally రైతులు ఎవరైతే ఉంటారో 24 గంటల కరెంట్ వస్తలే సారు, జర చూడుండ్రి అని చెప్పేసి ఒక ప్రతిపాదనను పెడితే అకస్మాత్తుగా తనిఖీ చేసిండ్రు మాజీ మంత్రి harish rao reddypally సబ్ స్టేషన్ను. అక్కడ లెక్కలు బయటపడ్డాయి, లాగు బుక్కు తిత్తే లెక్కలు బయటపడ్డాయి. ఒకసారి మాజీ మంత్రి harish rao గారు మాట్లాడుతూ ఉన్నారు, చూద్దాం.
వస్తుంది మార్నింగ్.
వచ్చింది మార్నింగ్ 4కే వస్తుంది. ఇవాళ ఎన్ని గంటలకు వచ్చింది బాబు ఆపరేటర్?
సార్ 3కి ఇచ్చారు సార్, 2కి ఇచ్చారు సార్ సప్లై, 3కి లోడ్ వేస్తాం మేడం.
ఇట్లా చెప్పకపోతే 3కి వచ్చింది.
అదే అదే. లేదు సార్, 3 అంటే 2కి ఇస్తారు.
2కి వస్తుంది సార్ లోడు.
అరే పోయి 2కి రాయి మరి, 3కి ఎందుకు రాసిన?
అదే అంటే 2 o'clock అంటే 2 కాగానే చెప్తారు, అప్పటి వరకు సింగిల్ ఫేజ్ అని రాస్తారు.
ఈడ ఎన్ని గంటలకు 3 ఫేజ్ కరెంట్ ఇస్తే అన్ని గంటలకు రాస్తావు. బట్ ఈయన చార్జ్ చేసింది 3 బజే రాసి చార్జ్ చేసిండు.
లేదు సార్, ఇట్లా
సార్
రైతుకి ఎప్పుడు వచ్చింది? ఊళ్ళోకి పోదాంపా, ఇప్పుడు reddypally పోదాంపా, నువ్వు నేను
2 o'clock ఉంటుంది సార్.
2
మరి ఇద్దరం reddypally పోదాంపా.
2 o'clock పక్కా ఉంటుంది సార్, ఉంటుంది సార్. దాంట్లో మేము
నువ్వు ఈడ నీ లాగ్ బుక్లో, నీ లాగ్ బుక్కే ఏం చెప్తున్నది? 3 గంటలకు 3 ఫేజు, 2 గంటలకు సింగిల్ ఫేజ్ అని రాసినావు.
2 గంటలకే వేయాలి రీడింగ్ అసలు.
ఇగో ఇక్కడ చూడు, ఇక్కడైతే 3 గంటలకు సింగిల్ ఫేజు, 4 గంటలకు 3 ఫేజ్ ఇచ్చినావు. పొద్దున 4ంటికి వచ్చింది, సాయంత్రం ఎప్పుడు పోయింది? 5ంటికి పోయింది, పొద్దున 4ంటికి వచ్చింది.
ఇంకా చూద్దాం సార్, ఇంకెనక చూద్దాం సార్.
నేను 22, 23 తారీఖు చూసిన. 20 తారీఖు, 20 తారీఖు ఎన్ని గంటలకు పోయింది కరెంటు?
ఎంత అంతే ఉంటుంది.
ఇగో 4ంటికి పోయింది. ఈ ఫేజు సింగిల్ ఫేజు 5 నుంచి సింగిల్ ఫేజ్ ఉంది, 4ంటికి పోయింది.
లక్ష్మణ్ ఏడు
లక్ష్మణ్
ఇక్కడ చూస్తే ఎన్ని గంటలకు వచ్చింది?
ఇల్లు
పొద్దున 4కి వచ్చింది. 4 నుంచి 4, 12 గంటలే వచ్చింది కరెంటు రైతుకు, 12 గంట. ఇంకో డేట్ చూద్దాం. ఇది సింగిల్ ఫేజ్ ఉంది 5ంటికి. ఇక్కడ కూడా 4 దాకా సింగిల్ 3 ఫేజ్ ఉంది, 5 నుంచి సింగిల్ ఫేజ్. పొద్దున ఎప్పుడు వచ్చింది? 3 గంటలకు వచ్చింది. అంటే 14 గంటలు వచ్చింది.
అదే 2 గంటలకు సార్. ఇది 2 గంటలకు వస్తే 3 గంటలు.
14 గంటలు వచ్చింది ఇక్కడ. అంటే ఇప్పుడు 5 నుంచి 7, 5, ఒక్క నిమిషం ఆగు.
రెండు సార్. అది ఇది అన్నిట్లో ఇట్లే రాకాడు, మీరు అట్లే రాస్తారు చూడు రికార్డు.
5 7 12, 5 నుంచి 7 12, ఈడ మూడింటికంటే
7 2 9 గంటలు పోయింది సార్,
9 గంటలు, 5
అంతే సార్.
13
13 గంటలే.
5 నుంచి
13 గంటలు.
5 నుంచి 12 సార్, 7 గంటలు.
7 గంటలు. ఈడ ఈడన్నిటికి 3
ఇక్కడ 1 2 2 సార్. ఇది
అది 3 o'clock
2 చూడు, 2. ఒక నిమిషం, నీకు చదువు వస్తుందో రాదా? ఈడేం రాసింది చదువు బిడ్డ.
లేదు సార్, అది ఆపరేట్ కరెక్టే సార్.
ఈడేముంది?
log book important కదా.
ఈడేం రాసింది? 0 0 1 సింగిల్ ఫేజ్. 3 ఫేజ్ ఎప్పుడు ఉంది? 3 బజే.
అంటే ఈ 1 hour అంటే మినిట్ల రీడింగ్ చేయం కదా సార్. ఇది ఇంకా మీరు వెనక కూడా చూడండి. 2 o'clock పక్కా సార్ ఇది.
అరే ఈడ నువ్వు 2 o'clock మరి ఎందుకు సింగిల్ ఫేజ్ అని రాసింది లాగ్ బుక్లా? ఇది క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే నువ్వు 3 బజేకి ఇచ్చినావు, ఇవాళ అయితే 4 బజేకి ఇచ్చినావు.
అంటే 2 లేదు సార్, అట్లా ఉండనే ఉండదు అదే.
ఇగో చూడు, ఇవాళ అయితే 4 బజేకి ఇచ్చినావా? ఇగో చూడు, ఇక్కడ ఎన్ని గంటలకు ఇచ్చిండు? 4 o'clock ఇచ్చిండు. మూడింటికి కూడా సింగిల్ ఫేజే ఉంది.
శ్రీనివాసరావు
4 గంటలకు 3 ఫేజ్ వచ్చింది. ఎప్పుడు? ఇవాళ, నిన్న 4ంటికి ఇచ్చినావు 3 ఫేజ్.
అదే
సాయంత్రం 4కు వీకినావు, పొద్దుగాల 4ంటికి ఇచ్చినావు, 12 గంటలే వస్తుంది కరెంట్.
12 గంటలు.
యాక్చువల్ అయితే 2 వరకే సార్ పర్మిషన్ ఉన్నది. అంటే 2
పర్మిషన్ అట్లుంది, కానీ మీరు ఎందుకు కటింగ్ పెడుతున్నారు? నీ తప్ప, మీ ఆపరేటర్ తప్ప, ఏడీ తప్ప, రేవంత్ రెడ్డి తప్ప.
ఏ కటింగ్ పెడతలేం ఆపరేటరు లేదు సార్, ఆపరేటర్ ఏ లేదు సార్, ఇది ఆపరేటర్ మిస్టేక్ అయితే కావచ్చు, నేను చెప్తున్నా.
రేవంత్ రెడ్డి చెప్తేనే నువ్వు 12 గంటలు ఇస్తున్నావు, మరి ఎందుకు ఇవ్వలే? చెప్పుడేమో రేవంత్ రెడ్డి 24 గంటల కరెంట్ ఇస్తున్నారు రైతులకు అన్నాడు, ఇక్కడ చూస్తే 12 గంటల కరెంట్ వస్తుంది.
అది అది కాదు సార్, ఇది అంటే
చెప్పుడు 24 గంటలు, ఇచ్చుడు 12 గంటలు.
4 to 2 అయితే
సో
అరే
సఫిషియెంట్ ఉంటుంది.
ఎట్లయినా ఒక 1 అవరే కదా ఇటైనా డిఫరెన్స్ అయినా మీరు అన్నట్టుగా కూడా.
అంటే 1 hour అయినా ఆపరేటర్ మీద పడుతుంది సార్ ఇది.
చూడు పోయి, నీ లాగ్ బుక్కే చెప్తుంది 4ంటికి కరెంటు పోయింది 22 తారీఖు, పొద్దుగాల 4ంటికి వచ్చింది, 12 గంటలే కరెంట్ వస్తుంది.
ఇప్పుడు
రైట్, మొత్తం మీద పోయిన ప్రభుత్వంలో సింగిల్ పేజు త్రిబుల్ పేజు అని చెప్పేసి, సింగిల్ పేజ్ డబల్ పేజ్ అని చెప్పేసి ఆలోచనే లేకుండే రైతుల దగ్గర. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ రాష్ట్రం రాకముందు, తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు మేము చూసినాం, బాయిల కాడికి పోయి పండుకునేటోళ్ళు, ఇంకా దయ్యాలు తిరుగుతాయి అవి ఇవి చాలా మాట్లాడుకునేటోళ్ళు చాలా మంది బాయిల కాడికి పోయి పండుకొని కరెంటులు పెట్టుకొని వచ్చిన వాళ్ళు, అట్లా పాము కాట్లకు లేకపోతే కరెంటు షాకులకు బలై జీవిడిచిన వాళ్ళు ఎంతో మంది రైతన్నలు. ఆ అగసాట్లు రైతులకు అద్దు, ఆ బాధలు రైతులకు అద్దని చెప్పేసి ఈ పొద్దున్న దాకా ఈ తెల్లని దాకా 3 పేజీలు కరెంట్ ఇస్తే రైతులు పాపం చీకట్లో ఏం ఏర్పడక ఆగమై జీవిడిస్తుర్రు అని చెప్పేసి రైతుల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అని చెప్పేసి రైతులకు కూడా 24 గంటల 3 ఫేజ్ కరెంట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ది. ఇలా మళ్ళా రేవంత్ రెడ్డి సర్కార్ రాగానే అది 6 గంటలు, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, మళ్ళీ నడిజాము కొట్టే రాత్రి ఇస్తాను. మొత్తుకున్నారు అప్పుడే కర్ణాటకకెళ్ళి రైతులు ఇక్కడ ధర్నాలు చేసిండ్రు వచ్చి, కర్ణాటకలో ఈ పరిస్థితి ఉన్నది, నడిజాము కొట్టే రాత్రి కరెంట్లు ఇస్తారు, ఏమంటారు క్రూర మృగాలకు పాపము రైతులు బలి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి కర్ణాటక సబ్ స్టేషన్ల కరెంట్ ఆఫీసులల్లా మొసళ్ళను వదిలిండ్రు కర్ణాటక రైతులు. అప్పుడు రైతులు ఇక్కడికి వచ్చి ధర్నాలు చేస్తే వాళ్ళు రైతులు కాదని చెప్పేసి అక్కడి నుంచి ఒక కాంగ్రెస్ మహిళా నాయకురాలు చెప్పు చూపెట్టుకొని మాట్లాడింది రైతులకు. వాళ్ళ పేడలు పంపించిండ్రు, పైసలు ఇచ్చి పంపించిర్రు అని చెప్పేసి. ఇప్పుడు అదే తిప్పలు రైతులు చూస్తుండ్రు కదా, అదే తిప్పలు రైతులకు వచ్చినాయి కదా. నారుమడికి కరెంటు పెడదామని పోతే కరెంటు ఉంటలేదట బాయికాడ, ఎండిపోతే అటే ఎండిపోతుంది, అత్త అత్తది, లేకపోతే ఈ పరిస్థితి ఉన్నది రైతులకు. 12 గంటల కరెంటు కూడా ఇస్తలేరు సరిగ్గా, 3 ఫేజ్ కరెంట్ ఇస్తలేరు. 24 గంటల కరెంట్ అని చెప్పి 5 గంటలు, 6 గంటలు, 12 గంటలు ఇట్లా రైతులను మోసం చేసుకుంటూ పోతా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కార్. రేవంత్ రెడ్డి దొంగ లెక్కలను బయట పెట్టిండ్రు మాజీ మంత్రి harish rao గారు. మొత్తం మీద reddypally సబ్ స్టేషన్ను అకస్మాత్తుగా పరిశీలించి మరి ఎక్కడ ఎట్లా లాగుబుక్కు లెక్కలన్నీ బయట పెట్టిండ్రు. కావాల్సుకొని అది చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, రైతులను మోసం చేస్తా ఉన్నాడు, రైతులను ఆగం చేస్తా ఉన్నాడు. ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.